వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే ఈరోజు ఉదయాన్నే వచ్చినటువంటి పూజినటువంటి మహామహా కవులందరూ కూడాను ఆకాశవాణి తరఫున నమస్కరిస్తూ, వసంతోదయం శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది కవి సమ్మేళనం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఆకాశవాణికి ఈ మన జీవితానికి సంబంధించి ఒక చిన్న ఒక నిమిషంలో లింక్ చేస్తూ నేను చెప్పదలుచుకున్నాను, టైం లేదు కాబట్టి. మనిషికి మెడిసిన్ ఉంది కానీ మనసుకు మెడిసిన్ లేదు. మనసుకి మందు ఏంటి? మనసుకు మందు ఏంటన్నప్పుడు సంగీత సాహిత్యాలు. వీటి గురించి ప్రజలకి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఆకాశవాణి Hyderabad కేంద్రం ఇతోధికంగా సేవలు అందిస్తూనే ఉంది. పంతొమ్మిది వందల యాభైలో ఆకాశవాణి Hyderabad స్టార్ట్ చేసి ఇప్పుడు డెబ్బై ఐదో సంవత్సరం స్టార్ట్ చేసింది. మేము వన్ ఇయర్ పాటు కార్యక్రమాలను చేయదలుచుకున్నాము. దాంట్లో మీ అందరికి కూడాను సహకారం కావాలి. వచ్చే సంవత్సరం ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటో తేదీ నాటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. అంటే ఇప్పుడు మొన్న ఏప్రిల్ ఫస్ట్ నాడు డెబ్బై ఐదో సంవత్సరం స్టార్ట్ అయింది. అందుకని డెబ్బై ఐదు వసంతాల ప్రజా ప్రసార సేవలు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాంట్లోనే ఇది మొదటి ప్రత్యక్ష ప్రసారం. ఉగాది కూడా కలిసి వచ్చింది. ఇందాక చెప్పాను కదండి, మనిషికి జీవితంలో అన్నీ సాధించిన తర్వాత అన్నీ సక్సెస్ఫుల్ క్యాండిడేట్ అలా ఎలా అనుకున్నప్పుడు అంటే మంచి నిద్ర పడితే మంచి సక్సెస్ఫుల్ అనుకోవచ్చు మేడం జీవితంలో. చిన్న స్టోరీలు చెప్తాను. ఒక రైతు ఇద్దరు పిల్లల్ని చక్కగా చదివించాడు. ఒకరు బాంబేలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెటిల్ అయ్యాడు, కోట్లు సంపాదిస్తున్నాడు. ఇంకో అతను అలా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి ఒక ఫార్మర్గా ఉండిపోయాడు అనమాట. సరే, వీళ్ళిద్దరికీ దేవుడు మెచ్చి, మీ నాయన మీ తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలం వలన మీ ఇద్దరికి కనిపిస్తున్నాను, మీకేం కోరుకో కావాలో కోరుకోమన్నాడు. వ్యవసాయం చేసే అతను నాకు మంచి నిద్ర కావాలని చెప్పాడు, అడిగాడు. ఓకే తదాస్తు అన్నాడు. ఇంకో అతను నాకు హండ్రెడ్ బిలియన్ డాలర్స్ కావాలి అన్నాడు. ఓకే, ఇద్దరికి ఇచ్చాడు, వెళ్ళిపోయారు దేవుడు. వన్ ఇయర్ తర్వాత ఈ బాంబేలో బ్రదర్ వచ్చాడు మాట. ఇంటికి వచ్చినప్పుడు చూస్తే వాడుకుంటే కంటే ఇంకా ఆస్తి ఎక్కువ ఉంది ఈ రైతు అనేదానికి. అర్థం కాల. యాక్చువల్లీ ఏం జరిగింది, దేవుడు పెడితే నిద్ర మంచి కావాలని వరం ఇచ్చాడో, ఏ చిన్న విషయానికి నిద్ర పట్టకపోయినా అవన్నీ ఇస్తూ పోయాడు దేవుడు. భార్య ఏదో పక్క వాళ్ళు ఏదో కొనుక్కున్నాడని చెప్పి ఈయన అడగంగానే ఈయన నిద్ర పట్టటలా. వెంటనే దేవుడు ఇచ్చాడు, దేవుడు వరం ఏమి ఇచ్చాడు, వీడి నిద్ర పట్టాలి కదా, వెంటనే అది ఏదో విధంగా కలగజేశాడు అనమాట. కారు కావాలనుకున్నాడు, నిద్ర పట్టటలా, కారు వచ్చేసింది ఏదో విధంగా. ఎందుకు చెప్తున్నాను? సో ఇలా వెళ్ళిపోతున్నప్పుడు లక్ష్మీదేవి గారికి చిన్న డౌట్ వచ్చింది, ఇలాంటి డాలర్స్ బిలియన్ డాలర్స్ వెళ్ళిపోతున్నాయి విష్ణుమూర్తి నా ఏటీఎం కార్డు నుంచి వెళ్ళిపోతున్నాయి, ఏంటో సంగతి చూడండి. నారదుని పిలిచింది. నారదు వెళ్ళిపోయి కనుక్కున్నాడు అనమాట, అమ్మ ఇది జరిగింది సంగతి, ఆ నిద్ర గురించి వరం ఇచ్చాడు ఆయన, అది డేంజర్ జరిగింది అన్నప్పటికీ నువ్వే ఆలోచన చెప్ చెప్పినాయన అని చెప్పింది. ఏం లేదమ్మా, ఆకాశవాణి Akashvani radio సెట్ ఒకటి కొనిచ్చే చక్కగా వివిధ భారతి కార్యక్రమాలు పది నుంచి పదకొండింటి వరకు వస్తాయి. One nought two point eight frequency. అది వింటే బాధలు మర్చిపోతారు, మంచి నిద్ర వస్తుంది అనగానే చక్కగా అది మంచి ఉపాయం అని చెప్పేసి ఆ రోజు నుంచి లక్ష్మీదేవి అందరికీ radio సెట్లు ఇచ్చేయటం స్టార్ట్ చేసింది విష్ణుమూర్తి గారి ద్వారా. ఏం చెప్తున్నానంటే చక్కని అవకాశం ఉంది మన మధ్యలోనే. radio సెట్లు కొనుక్కోండి, లేదు స్ట్రీమింగ్ ద్వారా వినండి, మంచి మంచి కార్యక్రమాలు వస్తున్నాయి. మీ అందరి సేవలో ఎప్పుడూ ఉంటుందండి. మీకు ఎలాంటి చేదోడుగా ముఖ్యంగా యూత్ని, చిన్నపిల్లల నుంచి అన్నీ ఇప్పుడు Akashvani ద్వారా చూస్తుంటే పెద్ద పెద్ద వారు ఎంతోమంది ఉన్నారు ముందు, వారందరూ చిన్న పిల్లలాగా కనిపిస్తున్నారు నాకు. చాలా చాలా సంతోషం అండి. తదుపరి కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం అధ్యక్షం వహిస్తున్నటువంటి రమణాచార్య గారిని కొనసాగాల్సింది కోరుతున్నాను. నమస్కారం.